నిత్యం ఒక శ్లోకంలో ఈరోజు ఐదవ చాప్టర్ 29 శ్లోకం, చాప్టర్ 5 శ్లోకం 29. భోక్తారం యజ్ఞ తపసాం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్యతే సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్యతే. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్యతే. ఏమి చెప్తున్నారంటే శాంతి పొందాలంటే ఏమి చేయాలి? ఫస్ట్ ఏమి చెప్పారంటే అన్ని జీవంలో భేదం చూడకూడదు, అన్ని జీవులు మనం సమానంగా చూడాలి, ఎక్కువ తక్కువ చూడకూడదు, సమానంగా చూపు ఉండాలంటే ఫస్ట్ స్టేజ్ అనమాట. సెకండ్ కర్మ చేసుకోవచ్చు, కానీ మన నిత్య కర్మ కూడా మన కృష్ణుడికి త్యాగం చేస్తూ కర్మ ఫలితము త్యాగం చేస్తే అనుకోండి, మీరు సన్యాసం పొందినట్టే అనమాట. కృష్ణుడు అర్జునుడికి ఎందుకు అన్ని కన్ఫ్యూషన్ వచ్చింది? కురుక్షేత్రంలో సో మెనీ కన్ఫ్యూషన్స్, ఆయన భయపడిపోలేదు. నేను ఎందుకు, ఆయన భావం ఎలా ఉండేది స్టార్టింగ్ లో భగవద్గీత విన్న ముందరగా మొత్తం నేనే చేస్తున్నాను, అన్ని పాపకర్మ నాకే వస్తుంది, ఆ కర్మ ఫలితం నన్నే నన్ను చెడగొడుతుందో, ఆ పాప చెడగొడుతుందో ఏమంటారో ఒక భయం వచ్చింది ఆయనకి. కానీ ఈ భగవద్గీత విని తర్వాత ఆయనకి ఏమి వచ్చింది? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాసన మా కర్మ ఫల హేతుర్భూర్ మాదే సంగ సత్వ అకర్మణి అని చెప్పేసి కృష్ణ చెప్పిన తర్వాత, ఓహో నేను చేసిన కర్మాన్ని నాది కాదు, నాకోసరం కాదు, మొత్తం నీకోసరం విషయం ఆయనకు అర్థమైంది అనమాట. అందుకే ఈ శ్లోకంలో ఏమి చెప్తున్నారంటే భోక్తారం యజ్ఞ తపస్సాం. యజ్ఞం అంటే ఏంటంటే పెద్ద యజ్ఞం మీరు యజ్ఞం చెయ్య అక్కర్లేదండి. మీరు ఏదైతే త్యాగం చేస్తున్నారో అదే యజ్ఞం. ఒక చిన్న చిన్న త్యాగం కూడా చేసుకోవచ్చు అనమాట. మనం తెల్లవారు లెగిస్తున్నాము, మనం నిద్రే త్యాగం చేస్తున్నాం అనమాట. ఏకాదశి వ్రతం పాటిస్తున్నాం అంటే ఫుడ్ తీసుకోకుండా ఉపవాసం ఉంటున్నాము, అది ఒక చిన్న త్యాగం అనమాట. అట్లాంటి త్యాగం, అట్లాంటి యజ్ఞమే స్వామి స్వీకరిస్తారు. కానీ మనం ఇచ్చిన డబ్బులతో కాదు, మనం ఇచ్చిన బంగారంతో కాదు, మనం ఇచ్చిన ప్రసాదంతో కాదు అనమాట. అందుకే నేను స్వీకరిస్తే అర్జున యజ్ఞము తపస్సు కూడా స్వీకరిస్తారంట. మరి మీరు ఎంత తపస్సు చేస్తున్నారో, మీరు ఎంత సంకీర్తన చేస్తున్నారో, మీరు ఎంత భక్తి చేస్తున్నారో అదే నేను స్వీకరిస్తున్నాను. కానీ మీ ప్రేమ భక్తి నేను స్వీకరిస్తానని మీ కర్మ, మీ అహంకారం కానీ గర్వం కానీ నేను స్వీకరించిన విషయం భోక్తారం యజ్ఞ తపస్సాం సర్వలోక మహేశ్వరం. మూడు లోకం అండి. అంటే భూలోకం ఒకటి ఉంది, స్వర్గలోకం ఉంది, విష్ణులో బ్రహ్మలోకం ఉంది, విష్ణులోకం ఉంది. అన్ని లోకానికి ఈశ్వరుడు ఎవరు? కృష్ణుడు. కృష్ణుడు తప్పితే వేరే ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అన్ని దేవతలకు దేవాది దేవుడు అంటే ఈశ్వరుడు అంటారు అనమాట. అన్ని దేవాది దేవుడికి ఈశ్వరుడుగా ఉంది కాబట్టి సర్వలోక మహేశ్వరం, అన్ని లోకానికి నేనే మహేశ్వరుడు అంటే విషయం కూడా చెప్తున్నాను అనమాట.
అందుకే బ్రహ్మ సంహితలో ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. అన్ని లోకానికి ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అన్ని దేవుడు, దేవాది దేవుడికి ఆయన స్వామిగా ఉన్నారు కాబట్టి ఈశ్వరుడు. పరమకృష్ణ, పరమ అంటే సుప్రీం అన్నమాట. ఆది పురుషుడు సుప్రీం, అదే పరమ పురుషుడు అంటున్నారు. సచిదానంద విగ్రహ, ఆయన ఎప్పుడు ఆయన తలకాయలో ఉంది, ఎవరు చూడలేదు, అందుకే అనాది అంటారు. ఆది మొట్టమొదటిలో వచ్చిన భగవంతుడు ఆయనే. గోవింద సర్వకారణ కారణం, అన్నింటికు ఆయనే సర్వకారణ కారణం అన్నమాట. అందుకే ఇంకొక శ్లోకంలో చెప్తున్నారు అనమాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ. ఈ శ్లోకంలో ఎందుకు చెప్తున్నారంటే అన్ని ధర్మాన్ని మీరు వదిలేసుకొని నన్ను మీరు శరణాగతి పొందితే మీ పాపాలన్నీ తీరుస్తున్నాను, మీకు మోక్షం ఇప్పిస్తున్నాను అని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్తున్నారు అనమాట. అది ఎలా సాధ్యమండి? సర్వధర్మాన్ని పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడు మీరు పూజిస్తే చాలు, నన్ను ఒక్కడు మీరు శరణాగతి పొందితే చాలు, అన్ని దేవాది దేవుడు మీరు శరణాగతి పొందినట్టు ఈక్వల్ అనే విషయం చెప్తాను. ఎందుకంటే ఆయన కృష్ణ శరీరంలో ఆయన విశ్వరూప శరీరం చూపించారు. ఆ విశ్వరూపంలో మొత్తం అన్ని దేవాది దేవుళ్ళు ఉన్నాయంట. కింద పాదం నుంచి తలకాయ వరకు మొత్తం దేవాది దేవుళ్ళు, మన హిందూ ధర్మంలో ఎన్ని దేవతలు ఉన్నారో, ఎన్ని దేవతలు ఉన్నారో, ఋషులు, మునిలు, దేవాది దేవుడు, విష్ణు, బ్రహ్మ, శివుడు అందరూ ఉన్నారన్నమాట. అందుకే మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడు మాత్రం మీరు శరణం పొందితే చాలు, అన్నిది దేవాది దేవుడు శరణం పొందిన ఫలితము మీకు వచ్చేస్తుంది. రహస్యం కూడా దీంట్లో చెప్తున్నారు అనమాట. అందుకే సర్వలోక మహేశ్వరం. తర్వాత ఏం చెప్తున్నారంటే సుకృతం సర్వభూతానాం. సుకృతం అంటే స్నేహితులు. స్నేహితులు కృష్ణుడు ఎవరెవరికి స్నేహితులు? కేవలం అర్జునుడు మాత్రమే కాదండి, సర్వభూతానం అంట. పక్షులు, చెట్టులు, కొండలు, జంతువులు, మనుషులు అందరూ కూడా ఆయన స్నేహితులు అనమాట. సుకృతం సర్వభూతానం. అందుకే పోయిన శ్లోకం మనం చూసాం కదా, మీరు అందరూ కూడా విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవిహస్తిని, అందరూ కూడా మీరు సమానంగా చూడాలి. కుక్క కూడా సమానంగా చూడాలి, ఏనుగు సమానంగా చూడాలి, ఆవులు సమానంగా చూడాలి. ఎందుకు చెప్పారండి? Because స్నేహితుడు అంట కృష్ణుడు అందరికీ స్నేహితుడు, సర్వభూతానాం. కేవలం ఆయన ఇది ఉంది కదా, ఆయన గోవర్ధనగిరికి కూడా కృష్ణుడే స్వరూపమే అన్నమాట. అందుకే ఈ విషయం ఇక్కడ చెప్తున్నారనమాట. సుకృతం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి ఇచ్చది. మన అందరికీ ఏమి కావాలంటే కష్ట సుఖం కావాలా, సుఖం కావాలి, సుఖం కావాలని కోరుకున్న వాళ్ళు పెద్ద పెద్ద జ్ఞానస్తులు కాదండి. ఎందుకంటే సుఖం వచ్చిన తర్వాత వెనకాల ఏమి వస్తుంది? దుఃఖం వస్తుంది. దుఃఖం వచ్చిన తర్వాత సుఖం వస్తుంది. ఇది కంపల్సరీ, ఇది ఉంది ప్రకృతిలో, ఇది కంపల్సరీ అనమాట. అందుకే ఏ ఒక్క శుద్ధ వైష్ణవుడు, శుద్ధ భక్తులు స్వామి దగ్గర సుఖం కావాలి, సంతోషం కావాలని కోరుకోవాలండి, శాంతి కావాలని కోరుతారనమాట. వాళ్ళే జ్ఞానస్తుడు. అందుకే ప్రతి వేదంలో ప్రతి శ్లోకంలో లాస్ట్ ఏమి వస్తుంది? ఓం శాంతి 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 వస్తుంది. ఎందుకు అక్కడ ఎందుకు సుఖం పెట్టలేదు, అక్కడ ఎందుకు సంతోషం పెట్టలేదు? శాంతి పొందాలి. శాంతి ఎప్పుడు పర్మనెంట్ గా ఉంటుంది, కానీ మీ సంతోషం టెంపరరీ, మీ దుఃఖం కూడా టెంపరరీ. శాంతి వస్తే సుఖం, సంతోషం వస్తే దుఃఖం కంపల్సరీ, దుఃఖం వస్తే సుఖం కంపల్సరీ. అవన్నీ వద్దు నా దేవ స్వామి, నాకు మళ్ళీ ఏమి కావాలి? శాంతియే కావాలి. పండితులు శాంతియే కావాలని పొందుతారు. అదే అల్టిమేట్ గోల్ అన్నమాట. శరణాగతి పొందితే కృష్ణుడు మనకు వచ్చేది శాంతి అన్నమాట. సో అందుకే జ్ఞాత్వా, ఇట్లాంటి జ్ఞానం పొందేవాడు జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి, అట్లాంటి వ్యక్తియే కంపల్సరీగా శాంతి పొందినారంటే విషయం. ఈ శాంతి అనేది గొప్పది. అందుకే లాస్ట్ శ్లోకంలో చెప్తున్నారు, అంటే క్రమంగా చెప్పుకొని వస్తున్నారు. మీ భావం సమానంగా ఉండాలి, తర్వాత దుఃఖం పోవాలంటే మీ ఇంద్రియ భోగం వదులుకోవాలి, తర్వాత శాంతి పొందాలి. శాంతి పొందాలంటే ఏమి అర్థం తీసుకోవాలి? నేను భోక్తారం యజ్ఞ తపసాం, యజ్ఞం తపస్సు నేను స్వీకరిస్తాను, సర్వలోకానికి నేనే మహేశ్వరుడు, సుహృదం సర్వభూతానాం, అన్ని జీవులకు నేనే స్నేహితులను అర్థం తీసుకున్న వాళ్ళు ఎవరో వారే పండితులు, వారే సుఖంగా ఉంటారు, వారే శాంతి పొందుతారు అన్న గొప్ప విషయం ఈ శ్లోకంలో చెప్తున్నారు అనమాట. మనం కూడా ఆ అర్థం తీసుకొని శాంతి పొంది కృష్ణ శరణాగతి పొందాలని కోరుతూ ఈ రోజు శ్లోకం.